బాధిత ఫ్లాట్ ఓనర్ వడ్డే శోభనాద్రీశ్వర్ రావు మాజీ మంత్రి మాట్లాడుతూ రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్ మున్సిపాలిటీలో దారుణం జరిగింది. గత కొంతకాలంగా నివాసం ఉంటున్న కాలనీ రోడ్లో మూసివేస్తున్న వైనం చోటు చేసుకుంది. నగరంలోని హరిద్వార్ హోటల్ స్కోప్స్ ఐస్ క్రీమ్స్ ఓనర్లో కలిసి దారి ఇవ్వకుండా మూసివేశారు. తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలో ముప్పై సంవత్సరాలుగా చేసిన కాలనీ రోడ్డును కబ్జా చేస్తున్నారు హరిద్వార్ హోటల్ యాజమాని గోవిందదాస్. తుర్కయాంజల్ ఇంజాపూర్ సమీపంలో సర్వే నంబర్ రెండు వందల పదమూడు బై రెండు వందల పద్నాలుగు నుండి రెండు వందల పదిహేడులో గతంలో ముప్పై సంవత్సరాల క్రితం వెంచర్ ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో ఎనభై మంది ఫ్లాట్ కొనుగోలు చేశారు. ఇప్పుడు ఒక ఫ్లాట్లలో రోడ్డును నాది అని హరిద్వార్ హోటల్ యాజమాని రోడ్డును బ్లాక్ చేసి అడ్డంగా గోడ నిర్మించారు. దీనివలన శ్రీరంగాపురం, ఆపిల్ వెంచర్, సాయినాథ్పురం దాదాపు ఏడు కాలనీలకు వెళ్లే ప్రధాన రహదారి అవడం వలన కాలనీ వాళ్లు తమ ఇళ్లకు వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై ఫ్లాట్ల యాజమానులు కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. ప్రస్తుతం ఆ భూమిపై కోర్టు ఆర్డర్ కూడా ఉంది. ఫ్లాట్ యాజమానులకు దీని కోర్టు ఆర్డర్ ధిక్కరించి హరిద్వార్ హోటల్ యాజమాన్యం పోలీస్ వాళ్ళని మేనేజ్ చేసుకుని తీవ్ర ఇబ్బందులకు గురిచేసి ఆ స్థలంలో రౌడీలను పెట్టి ఫ్లాట్ యాజమానుల ఇండ్లపైకి వెళ్లి దౌర్జన్యం చేస్తున్నారని ఆ ఫ్లాట్ యాజమానులు మీడియా ముందు వాపోయారు. ఫ్లాట్ యాజమానులందరూ వెళ్లి స్థానిక మున్సిపల్ కమిషనర్, చైర్పర్సన్ సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. అనంతరం కమిషనర్ను ఆశ్రయించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపై త్వరలో మున్సిపల్ కమిషనర్ తోటితో మాట్లాడి ఇక్కడున్న ఫ్లాట్ యాజమానులకు న్యాయం చేస్తామని చైర్మన్ మల్రెడ్డి అనురాధ హామీ ఇచ్చారు. ఏది ఏమైనా గత ప్రభుత్వాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకుని హరిద్వార్ హోటల్ వాళ్లు రోడ్డు బ్లాక్ చేయడం జరిగింది. సుమారు ఏడు కాలనీ వాసులు ఇప్పుడు ఈ రోడ్డు బ్లాక్ చేయడం వల్ల తీవ్ర ఇబ్బందులకు పడుతున్నామని కాలనీ ప్రజలు వాపోతున్నారు. ఏది ఏమైనా స్థానిక ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు ఈ విషయంపై తమకు న్యాయం చేయాలని, ఫ్లాట్ యాజమానులు తమకు న్యాయం చేయాలని మీడియా ముందు వాపోయారు. ఫ్లాట్ యాజమానుల డిమాండ్తో సర్వే ప్రారంభించారు అధికారులు. ఈ సర్వేతో తమకు న్యాయం జరగాలని ఫ్లాట్ యాజమానులు, బాధిత కాలనీ వాసులు కోరుకుంటున్నారు.
ఇక్కడ చూసారా, నలభై నలభై ఫీట్ రోడ్డు కలిగి సగానికి గీత పెట్టి ఇలాగా గీత పెట్టి గీత పెట్టి ఇలాగ వచ్చి ఇలాగ వచ్చి ఇలాగ వచ్చి ఇలాగ వచ్చి ఇది మొత్తం వాడు కబ్జా చేశారు. వాడు తీసుకున్నది.
ఏం కావాలి నీకు?
వచ్చిన ఎందుకు వచ్చిన what is the what, ఇక్కడ ఏమున్నది, ఆబ్జెక్షన్ పిటిషన్ ఇచ్చినా కూడా అసలు ఇక్కడ ఏమున్నది తెలుసుకొని నేను కూడా ఏదన్నా రాయాలన్నా, మీకు జవాబు చెప్పాలన్నా, ఇంకా ఆఫీసర్కి జవాబు చెప్పాలన్నా నేను ఇక్కడికి వచ్చినాను.
Exactly.
ఇవన్నీ మీ మీ ఇక్కడ సార్ సార్ ఏంటిదే?
చాలు చాలు అట్లా సార్. సార్ మా ప్లాట్లకు గ్రామ పంచాయతీ.
Thank you. దగ్గరకు.